అండి, welcome to my channel. నేను వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, నేను కిచెన్లో ఎలా manage చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తాను. తుమ్మికూర తుమ్మికూర నేను ముందు రోజే ఏర్పెట్టేసుకుంటాను. ఓన్లీ ఆకులు తెంపేసి పెట్టుకోవాలి. మార్నింగ్ స్నానం చేయగానే నేను ఫస్ట్ పిండి తడిపేసి పెట్టుకుంటున్నాను తాలకలకి. ఉండ్రాళ్ళ పాశం అంటారు కదా, దానికోసం అనమాట. పిండి తడిపేసి పెట్టుకుంటే నానిపోతుంది కదా అప్పటి వరకు అని చెప్పేసి. గోధుమ పిండి, నూనె, వాటరు మూడే యాడ్ చేస్తాను నేను. ఇందులో ఉప్పు యాడ్ చేయను, ఎందుకంటే మనం స్వీట్ చేస్తాం కదా, దాని టేస్ట్ పోతుంది అని చెప్పేసి సాల్ట్ ఏ స్వీట్లో వేయను. ఇంకా బియ్యాన్ని కూడా కడిగేసి పెట్టేసుకుంటాను, ఎందుకంటే నానితే బాగుంటుంది కదా పులిహోరలకి. నానబెట్టేటివన్నీ ఫస్ట్ కడిగి పెట్టేసుకుంటాను, తడిపి పెట్టేసుకుంటాను. మనం వేరే పనులు చేసుకునే లోపల ఇవి నానిపోతాయి. ఇప్పుడు తుమ్మికూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నేను తుమ్మికూర మొత్తం వాటర్లో, ఎక్కువ వాటర్లో వేసుకొని తుమ్మికూర ఇంకా చింతకాయలు రెండు బాగా కడిగేసుకొని ఆ వాటర్ని అంతా వంపేసుకోవాలి. ఇలా ఒక జాలి బుట్టలో వేస్తే అవే నీళ్ళు గారిపోతాయి. బాగా కలుపుతూ కడుక్కోవాలి, ఎందుకంటే దానికి చాలా డస్ట్ ఉంటుందన్నమాట, మట్టి అంటూ ఉంటుంది. ఒక గిన్నెలో నీళ్లు వేడి చేసుకోవాలి. అవి మరుగుతున్నప్పుడు ఈ తుమ్మికూర చింతకాయలు వేసి ఉడికించుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే అవి మెత్తగా అయిపోతాయి. ఈలోపు పులిహోరలకి నేను మిక్సీకి వేసేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది, ఊకే కలపడం ఎందుకు అని చెప్పేసి. ఒకసారి తిప్పేసి వేసేసుకుంటే మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. అది డైరెక్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి నార నార ఉంటుంది అని అనుకుంటే దాన్ని స్ట్రెయిన్ చేయాలి. ఇంకా నేను కట్టుచారు చేద్దాం అనుకుంటున్నాను. కట్టుచారు కోసం ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు కందిపప్పు రెండు కలిపేసి కడిగేసుకుంటున్నాను. ఇంకా ఉడికిపోయిన అది తీసేసి ఆకుకూర శనగపప్పు పెట్టేశాను. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి పట్టాలి పచ్చడికి, తుమ్మికూర పచ్చడికి. ఇంకా పప్పు కోసం నేను కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు వేసి పెట్టాను. ఒక మూడు విజిల్స్ వచ్చాక అది దించేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టెయిన్ చేసేసి వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువ మరగబెట్టాల్సిన అవసరం లేదు పులిహోరలకి. ఇలా నేను మా మమ్మీ దగ్గర చూసాను అనమాట, మమ్మీ ఇలాగే చేస్తుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో కొంచెం పసుపు, ఆయిల్, కొన్ని పచ్చిమిరపకాయలు చుంచేసి వేసుకుంటున్నాను. రెండు మూడు కరివేపాకులు రెమ్మలు వేసుకున్నాను టేస్ట్ కోసం. ఇంకా అది మరిగే వరకు టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా టీ వేడి చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కే టీ తాగేస్తాను అలా అని చెప్పేసి టీ పెట్టేసుకొని మళ్ళీ ఇంకా టీ తాగే లోపల అది మసిలిపోతుంది, ఇది పప్పు కూడా అయిపోతుంది త్రీ విజిల్స్ అని చెప్పేసి. ఇంకా ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూడాలి, ఒకసారి కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడింది అనిపిస్తే మనం అందులో కొంచెం జీలకర్ర మెంతులు పౌడర్ వేయాలి. ఇది వేయడం వల్లనే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. జీలకర్రని మెంతుల్ని సపరేట్ సపరేట్గా వేయించి పౌడర్ చేసుకోవాలి. తుమ్మికూర పచ్చడి కోసం నేను పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఆ వేయించుకున్న తర్వాత అందులో మనం ఉడకబెట్టుకున్న తుమ్మికూర చింతకాయలు వేయాలి. వాటర్ మొత్తం ఇంకినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మన పప్పు ఉడికిపోయింది కదా, అది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము, సర్వింగ్ బౌల్లోకి. ఇది మనం చారు చేయాలి కదా, సేమ్ పప్పు చారు ఎలా చేస్తామో అలాగే చేయాలి. ఇందులో వాటర్ ఎక్కువైనాయని ఎక్స్ట్రా వాటర్ ఒక దాంట్లో కొంపుకొని రుబ్బుకుంటున్నాను, ఎందుకంటే రుబ్బడానికి రాదు వాటర్ ఎక్కువ ఉంటే. ఇప్పుడు ఆ కుక్కర్లోనే పెట్టేస్తున్నాను మునక్కాయలు అవన్నీ మనము పప్పుచారులో ఎలా వేస్తామో సేమ్ అలాగే అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, మునక్కాయలు, కరివేపాకు అన్నీ మనము ఎలా అయితే చారు చేస్తామో పప్పుచారు సేమ్ అలాగే అన్నీ వేసుకోవాలి. ఇక మునక్కాయలు అవన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి కలర్ కోసము. మళ్ళీ తర్వాత ఒకటే టమాటా వేస్తున్నాను నేను, ఎక్కువ పుల్లగా ఉంటే తినరు ఇంట్లో. ఇంకా మనం ఇంతకుముందు చింతపండు వాటర్ ఉన్నాయి కదా, అది కూడా వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలి. పూజ కోసం అన్నీ కొత్తయే వాడతా అనమాట, మనం రెగ్యులర్గా వాడేటివి వాడను. ఇంకా ఒక విజిల్ వచ్చిన తర్వాత మొత్తం గాలి తీసేసి ఇంతకుముందు ఉడకబెట్టుకున్న పప్పు ఇందులో వేసేయాలి. కొంచెం మరగనివ్వాలి ఒక టెన్ మినిట్స్. సిమ్లో టెన్ మినిట్స్ మసిలితేనే కొంచెం టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఎంత మసిలితే అంత టేస్ట్ అనేది వస్తుంది కట్టుచారుకి.
ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుంది. మా బాబు లేచాడు. ఇంకా సన్ రైజ్ మొత్తం వినాయకుడు చేశాడనమాట. నిన్న స్కూల్లో యాక్టివిటీ ఉంటే ఇలా నైట్ పెట్టాడు. వాడికి హ్యాపీనెస్ అనిపించింది అనమాట, సన్ రైజ్ వినాయకుడి మీద పడుతున్నాయి అని చెప్పేసి చూపించాడు. ఇంకా పప్పు మసలే లోపల వంకాయ ఆలుగడ్డ కోసం కట్ చేసుకుంటున్నాను ఆనియన్స్ అవన్నీ. మసులుతున్న చారులో ఒక స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలి. ఇలాగే ఒక టూ మినిట్స్ చిన్న సిమ్లో మసలబెట్టేసుకొని కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇంకో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ వచ్చేసి వంకాయ ఆలుగడ్డ దగ్గరికి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. అది కూడా కుక్కర్లో వేస్తే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఒక విజిల్ పెట్టేయాలి కుక్కర్లో. ఇంక ఇది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇదే కుక్కర్ని కడిగేసి మళ్ళీ పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను. వన్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసాను. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత. ఇవి అయితే హాఫ్ కేజీ ఉన్నాయి నాకు వంకాయలు. ఇంకొంచెం పసుపు వేసేసి వన్ స్పూను అది కొంచెం ఫ్రై అవ్వాలి. నేను అల్లం వెల్లిగడ్డ వాడను పండగ అప్పుడు, దేవుడికి యూజ్ చేసే దాంట్లో ఎందులో కూడా అల్లం వెల్లిగడ్డ వాడను నేను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ఆలుగడ్డ అందులో వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం హాఫ్ స్పూను ఉప్పు వేసేసి కలిపేసి మళ్ళీ నేను కొంచెం ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఒకసారి ఇవన్నీ కలిపేసి కొంచెం వాటర్ పోయాలి, ఎందుకంటే కుక్ అవ్వాలి కదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఒకటే విజిల్ పెట్టేసుకోవాలి మనము. ఇప్పుడు మోదకాల కోసం నీళ్ళను వేడి చేసుకుంటున్నాను నేను. ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను ఇందులో. ఇంకా వన్ కప్పు బియ్యం పిండిని వేసి మంచిగా గట్టిగా అయ్యేదాకా కలుపుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఒక దాంట్లో చల్లారి పెట్టుకోవాలి. ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, తుమ్మికూర, చింతకాయలు, అవి మిక్సీలో వేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను. ఇలా మెత్త పేస్ట్ అయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి అంతా. ఇప్పుడు ఒకేసారి అన్నిటికీ పోపు పెడదామని చెప్పేసి లాస్ట్కి పోపు పెట్టేస్తాను నేను.
ఇప్పుడు వంకాయ ఆలుగడ్డ కూడా అయిపోయింది. దాన్ని కూడా వేరే గిన్నెలోకి తీసేసి గార్నిష్ చేసుకుంటున్నాను కొత్తిమీరతో. ఇంక ఇప్పుడు అన్నం కూడా చల్లారిపోయింది కదా, ఉడకబెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇది మన ఇష్టము, మన టేస్ట్ని బట్టి పుల్లగా కావాలంటే ఎక్కువ కలుపుకోవాలి, లేదంటే కొంచెం కలుపుకోవాలి. పెరుగన్నానికి కూడా ఒక చిన్న బౌల్లో కొంచెం ఉప్పు, పెరుగు, కొంచెం పాలు వేసేసి కొంచెం ఏంటది పెప్పర్ పౌడర్ వేసాను. ఇంకా అన్నిటికీ కలిపి ఒకేసారి పోపు పెట్టుకుందామని చెప్పేసి పెద్ద గిన్నె పెట్టేసుకున్నాను, అన్నిటికీ వస్తుందని చెప్పేసి. నూనె వేడెక్కాక ఫస్ట్ పులిహోరలకి మనం ఏమేమి వేయించి వేసుకుంటామో అవన్నీ వేయించుకోవాలి. ఫస్ట్ నేను పల్లీలు, శనగపప్పు వేయించి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇది పులిహోరలోకి వస్తుంది, dhadhojanamలోకి కూడా వస్తుంది. జీలకర్ర ఆవాలు నాలుగిటికి కలిపి వేసుకుంటున్నాను ఈ పోపు. కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు dhadhojanamలోకి అయిపోయింది, పచ్చడిలోకి అయిపోయింది, ఇప్పుడు sambarలో కూడా అవుతుంది. ఇంకా నెక్స్ట్ మిగిలింది పులిహోరలో వేసి వేసుకుందాము. ఇందులో కొంచెం నేను పసుపు యాడ్ చేశాను, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని. పులిహోరలకి ఇప్పుడు ఒక మంచి కలర్ అనేది వస్తుంది మనకి. ఇలా అన్నిటికీ కలిపి ఒకేసారి పోపు పెట్టేసుకున్నాను. ఇది కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఐదు వెరైటీస్ అయినాయి అనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీన్ వరకు ఈ రెసిపీస్ అయితే అయినాయి. ఇప్పుడు నుంచి ఇంకా వేరే రెసిపీ అనమాట. ఇప్పుడు మోదకాల కోసం కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, ఆ కొబ్బరి పౌడర్లో కొంచెం బెల్లం వేసి రెండు యాలకులు వేసి దంచి వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. సేమ్ బాండి మళ్ళీ తోమేసుకొని అందులోనే వేసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ గిన్నెలు ఎక్కువైతాయి అని నేనే తోముకోవాలి కదా మరి, అందుకే. ఇప్పుడు నేను కొంచెం పాకాన్ని రెడీ చేసుకుంటున్నాను. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న బెల్లం మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసేసుకుంటున్నాను. ఒకసారి మామూలుగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మోదకాలు రెడీ చేయడానికి నానా కథలు పడ్డా అనమాట. అది నాకు రాలేదు, ఇక మామూలుగా చేసేసిన.
ఏం మిస్టేక్ అయిందో తెలియదు కానీ చేతితో చేసుకుంటేనే వచ్చింది. ఇక ఎట్లా చేసినా కానీ అది అతుక్కుంటుంది అనమాట, దానికి రాలేదు. ఇక అట్లా అట్లా ఎట్లనో చేసిన ఇవి మోదకాలు ఈసారి. పర్ఫెక్ట్గా వస్తలేవు కదా అని వీడియో కూడా తీయబుద్ధి కాలే, ఇక మామూలుగా చేసేసిన అన్నీ. పెద్ద గిన్నెలో మరుగుతున్న వాటర్ మీద ఇది పెట్టేసుకొని దీని మీద ఇలా అవి డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి మోదకాలు. ఇవి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని దించేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇగో ఇలా ఉడికిపోయినాయి కదా, ఇది చల్లారిపోయిన తర్వాత విడివిడిగా మనం తీసుకుంటూ వచ్చేస్తాయి. ఇప్పుడు అసలు కథ స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే ఇల్లు కడుక్కున్నా కానీ మనము హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది కదా, అందుకోసం తాలకలు చేయడానికి మనకి మంచిగా ఫ్రీగా ఉన్న ప్లేస్ కావాలి కాబట్టి ఫస్ట్ ఇల్లంతా వాక్యూమ్ క్లీనర్తో, ఎందుకంటే ఊడ్చినాం అనుకోండి మళ్ళీ అవి ఎక్కడి నుంచో వస్తాయి హెయిర్స్ అని చెప్పేసి మొత్తం వాక్యూమ్ క్లీనర్ అయితే అది పీల్చేసుకుంటుంది కదా లోపలికి అని చెప్పేసి తాలకలు స్టార్ట్ చేస్తే హాఫ్ అన్ అవర్ అయ్యింది ఇవి తాలకలు చేయడానికే. మా వాడు చేస్తాడు కదా అని చూపిస్తే వాడు నాకే పెట్టిపోయిండు, నేనే చేసుకున్నాను. ఇప్పుడు గిన్నె నిండా అతుక్కుంటున్నాయి అన్నప్పుడు ఒక జాలిలో వేసేసి స్టెయిన్ చేసుకోవాలి అవన్నీ. మళ్ళీ కింద పౌడర్ మనం వాడుకోవాలి నెక్స్ట్ టైంకి. ఇంకా బెల్లాన్ని కూడా తురిమేసి పెట్టుకుంటున్నాను.
బెల్లం తెచ్చి తురిమినప్పుడే పొయ్యి మీద వాటర్ పెట్టి పెట్టేశాను. అవి మరుగుతున్నప్పుడు ఈ తాలకలు తీసుకుపోయి వేయాలి. దానికొకటి అతుక్కోకుండా అని చెప్పేసి కొంచెం నెయ్యి వేసాను. తాలకలు హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనము బెల్లాన్ని వేయాలి. బెల్లంతో ఉడికితేనే దానికి తాలకలకి టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. తీయగా ఉంటాయి, లేదంటే చప్పచప్పగా అయిపోతుంది. బెల్లం సరిపోలేదు కదా అని చెప్పేసి నేను కొంచెం బెల్లం పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇది కంప్లీట్గా బాయిల్ అయ్యేదాకా మసలనివ్వాలి. ఇంకా తాలకలన్నీ గట్టిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము మిగిలిపోయిన పిండి ఉంది కదా, గోధుమ పిండి, అందులోనే కొంచెం వాటర్ వేసి ఇందులో వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం చిక్క పేస్ట్ లాగా అవుతుంది అనమాట, పాయసం లాగా. వాటర్ వాటర్ ఉండకుండా మొత్తం మంచిగా అయిపోతుంది అనమాట. మనకి పాశం అంటాం మేమైతే, thalakala payasam అని. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి. ఆ వాటర్ కూడా ఇంకిపోవాలి కదా మొత్తం. ఇంకా పక్కన స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. ఇందులోనేమో తురిమిన కొబ్బరి పౌడర్ వేసాను, కొబ్బరిని. ఇంకా డ్రై ఫ్రూట్స్ లాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం గసాలు కూడా వేసుకున్నాను డ్రై ఫ్రూట్స్లో. గసాల వల్ల కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇంకా రెండు మూడు ఇలాచీలు దంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్ని గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులో వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, మన thalakala payasam అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత తిక్కుగా అయిపోతుంది మనకి పాయసం లాగా. గిన్నె అవన్నీ సర్దుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇక అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి దగ్గర సర్దుకున్నాను అన్ని. ఇలాగే నా ఫెస్టివల్స్ అప్పుడు టైమే తెలియదు, ఇక అట్లా పోతూనే ఉంటుంది అనమాట ఆ రోజంతా. ఇంకా prasadaalu పండ్లు అన్నీ పెట్టేసి దీపం ముట్టించేసి ఇక కొబ్బరికాయ కూడా కొట్టేసుకుంటున్నాను. నాటీ క్యాండిడేట్ వీడు.
ఇంకా మేము ఎప్పుడు ఇంట్లో మట్టి వినాయకుడే పెడతాము. ఇంకా సింపుల్గా చేసేసుకున్నాను ఇలాగా. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ friends and family members share చేయండి. అంతే అండి ఈరోజు మన వీడియో. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాయ్ అండి. Have a nice day.